Andhra Pradesh రాజకీయాల్లో హాట్ సీట్ mangalagiri. Mangalagiri నియోజకవర్గాన్ని ప్రధాన పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సుమారు మూడు లక్షల మంది ఓటర్లున్న ఈ నియోజకవర్గంలో ఈ ఎన్నికల్లో టీడీపీ తరపున రెండోసారి nara lokesh పోటీ పడుతుంటే వైఎస్ఆర్సీపీ తరపున తొలిసారి murugudu lavanya పోటీలో ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే లావణ్య అనూహ్యంగా తెరపైకి వచ్చారు. వాస్తవానికి గంజి చిరంజీవిని అభ్యర్థిగా ప్రకటించిన జగన్ రెండు నెలల తర్వాత అభ్యర్థిని మార్చారు. లావణ్య తల్లి కాండ్రు కమల రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే లావణ్య మామగారైన మురుగుడు హనుమంతరావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో రెండుసార్లు కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. లావణ్యకు ఇది కొద్దిగా కలిసొచ్చే అంశం అయినప్పటికీ సొంత సామాజిక వర్గంలోనే అసమ్మతి, అసంతృప్తి కూడా బాగా ఎక్కువగా ఉంది. గంజి చిరంజీవి అభిమానులు, అనుచరులు మురుగుడు లావణ్యకు సపోర్ట్ చేయడం లేదు. ఇది కాస్త ప్రతికూలమైన అంశమే. రెండు కుటుంబాల నుంచి మూడుసార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయలేదనేది కూడా లావణ్యకు మైనస్ అనే చెప్పాలి. ఇక టీడీపీ తరపున బరిలో ఉన్న nara lokesh ఈసారి ఎలాగైనా విజయం సాధించాలనే కసి పట్టుదలతో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డిపై ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్ల తేడాతో ఓడిపోయిన లోకేష్ ఈసారి చాలా ఛాలెంజ్గా తీసుకున్నారు. ఇప్పటికే అన్ని విధాలుగా లోకేష్కు అనుకూలంగానే ఉన్నాయి. నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న లోకేష్ అన్ని వర్గాల మద్దతును కూడగట్టుకోవడంలో ముందంజలోనే ఉన్నారు. ఇటీవల వైసీపీ నుంచి వేలాది మంది టీడీపీలోకి చేరడం కూడా టీడీపీకి కలిసొచ్చే అంశమే. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఉంది. రెండు పార్టీలకు సంబంధించిన వ్యవస్థాపకులు మంగళగిరినే ఎంచుకోవడం రెండు ప్రధాన పార్టీ అభ్యర్థులకు కాస్త టెన్షన్ కలిగించే అంశమే. భారత చైతన్య యువజన పార్టీ నుంచి బోడే రామచంద్ర యాదవ్, అలాగే జై భీమరావు భారత్ పార్టీ నుంచి జడా శ్రవణ్ కుమార్లు కూడా బరిలో ఉన్నారు. వీరి వల్ల నష్టం ఎవరికి ఉండొచ్చు అనేది పరిశీలిస్తే ఎక్కువగా వైఎస్ఆర్సీపీకే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏది ఏమైనా మంగళగిరి నియోజకవర్గంలో మాత్రం ఈసారి ఆసక్తికరమైన పోరు అయితే ఉంటుంది. ఈ పోరులో టీడీపీదే పైచేయిగా ఖచ్చితంగా ఉంటుంది. nara lokesh పదివేల మెజార్టీతో గెలుస్తారనేది నియోజకవర్గంలో వినిపిస్తున్న టాక్.